నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ వీడియోలో నేను అటల్ టన్నెల్ ఇంకా ఒక కొత్త ప్లేస్ చూపించబోతున్నాను. సోలాంగ్ వ్యాలీ ఇవి కాకుండా ఒక కొత్త ప్లేస్ అనమాట, which is unexplored place in Manali. ఇలాంటి ప్లేస్ నేను ఎన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాను అనుకునేలా ఉంటుంది ఆ ప్లేస్. అంత అందంగా ఉంటుంది, అంత మంచి వ్యూస్ ఉంటాయి. మీకు ఇంత మంచి కంటెంట్ చూపించినందుకు నాకు ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ యొక్క ఆదరణ ప్రోత్సాహం కావాలి నాకు ఇంకా మున్ముందు ఎంతో మంచి వీడియోస్ చూపించి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో ఆలస్యం చేయకుండా ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. చూసారా ఇక్కడ పక్కన రోడ్స్ ఎలా ఉన్నాయో, చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అంత రిపేర్ వర్క్ జరుగుతుంది. దానివల్ల రోడ్స్ అంతా చాలా హారబుల్గా ఉన్నాయి. భయం అయితే చాలా వేసింది, ఎందుకంటే ఆ రోడ్స్ దగ్గర కన్స్ట్రక్షన్, రోడ్ అంతా చాలా నేరోగా ఉంటుంది, అందులో మళ్ళీ ట్రాఫిక్ జామ్స్ ఒకటి. ఇవన్నీ దాటుకుని మనము మన వ్యూ పాయింట్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఇదే అటల్ టన్నెల్ ఇంకా రోహతాంగ్ పాస్ సోలాంగ్ వ్యాలీ వెళ్ళే రూట్ అనమాట. సోలాంగ్ వ్యాలీలో అయితే అసలు ఐసే లేదు కాబట్టి నేను జస్ట్ ఓవర్ వ్యూ అయితే చూపిస్తాను. అక్కడ రీచ్ అయిన తర్వాత అక్కడ ఏమేమి జరుగుతాయి యాక్టివిటీస్ అవనేది ఒకసారి మీకు చూపించేస్తాను.
लॉन्ग वाली और शॉर्ट वाली है 1 मिनट की।
ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఇలాంటి బ్రిడ్జెస్ చాలా అయితే మీకు కనిపిస్తాయి ఆన్ the way. ఇలాంటి బ్రిడ్జెస్ దాటుకుంటూ మనము ఏంటంటే ఇక్కడ మనం వ్యూ పాయింట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఏంటిది, ఏదో విలేజ్కి అయితే వచ్చినట్టున్నాము. విలేజ్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఏం విలేజో ఒకసారి నేను మా డ్రైవర్ని అడిగి తెలుసుకుంటాను.
नेहरू कुंड, नेहरू कुंड गांव है ये। यस,
यहाँ भी है ना बहुत सारे
ये एप्पल ट्री छोटा सा गांव है, गांव का नाम है
नेहरू कुंड, जिसको नेहरू कुंड भी है ना आपके पैकेज में, वो यही है नेहरू कुंड, छोटा मोटा, और पानी पीने के लिए एक छोटा सा पॉइंट है आपका।
नेहरू। हाँ हाँ।
ఈ విలేజ్ పేరు నెహ్రూ కుండంట. చాలా అందంగా ఉంది. ఎటు చూసిన యాపిల్ ట్రీస్, మొత్తం వ్యూస్. ఇక్కడ కూడా స్టే చేయొచ్చు మనం, చాలా బాగుంటుంది. వాటర్ ఫ్లో సౌండ్ చూసారా ఎలా వస్తుందో, ఎంత ఫోర్స్గా వాటర్ వెళ్తున్నాయి ఇక్కడ నుంచి. వావ్ వావ్ వావ్, వ్యూ అయితే అదిరిపోయింది ఇక్కడ. ఆ మబ్బులు చూడండి ఎలా కనిపిస్తున్నాయో.
ఇలా ఒక వ్యూ పాయింట్ చూసేసి మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ముందుకు సాగాము. ఏమో అనుకున్నాను కానీ మనాలిలో విలేజెస్ చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళ అదృష్టం అది, ఇంత మంచి అందాలతో వాళ్ళ డే స్టార్ట్ అవుతుంది. నా ఉద్దేశం వాళ్ళ జీవితం గడుస్తుంది అని.
ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది చిన్న, 2 డేస్ ఉన్నా ఇలాంటి రిసార్ట్ లో.
అవును.
ఇక్కడ కొండల మీద ఉన్నాయి కదా.
అవును.
వచ్చేసాం చూడండి, ఇదే సోలాంగ్ వ్యాలీకి వెళ్ళే రోడ్డు ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం సోలాంగ్ వ్యాలీ రీచ్ అవుతాము.
कुल्लू वाली बात वाला
వామో, వచ్చేసాం అనుకున్నాం. ఇక్కడ చూడండి ఇంకా 10 కిలోమీటర్స్ ఉంది.
ये है मैम सोलांग वैली।
ఎట్ లాస్ట్ అయితే రీచ్ అయిపోయాము సోలాంగ్ వ్యాలీ. లెఫ్ట్ సైడ్ అంతా షాపింగ్ సెంటర్స్ అనుకుంటా. ఇక్కడంతా ఫుడ్ ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ మనము సోలాంగ్ వ్యాలీని చూడొచ్చు. ఇక్కడ పారాగ్లైడింగ్ జరుగుతుంది చూడండి, ఎంత ఎత్తు నుంచి ఆ పారాగ్లైడింగ్. సోలాంగ్ వ్యాలీలో ఇది ఒక బెస్ట్ యాక్టివిటీ అని చెప్పొచ్చు. బట్ ఇక్కడికన్నా ఇంకా కుల్లులో బాగుంటుందని విన్నాను. సో మీకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా చూపిస్తాను నా నెక్స్ట్ వీడియోలో. సోలాంగ్ వ్యాలీలో అస్సలు మంచు లేదు. మీకు వీడియోస్ ఇన్స్టాలో అన్నిట్లో పోస్ట్ చేసేది అంతా అబద్ధం, అస్సలు లేదు. ఇదే సోలాంగ్ వ్యాలీ వ్యూ అండి. చూడండి మొత్తం ఇక్కడ అస్సలు మంచు అయితే ఇంత కూడా లేదు, మొత్తం ప్లెయిన్ గా ఉంది. ఇంతకు ముందు గ్రాస్ అయినా ఉండేది. ఇది సెకండ్ టైం నా విజిట్. సో ఇది అప్పుడు వచ్చినప్పుడు చాలా గ్రీనరీ అది గ్రాస్ అది ఉండేది. ఇక్కడ ఇప్పుడు అది కూడా కనిపించట్లేదు.
ముందుకు రా నువ్వు, ఇటు ఇటు ఇటు.
కానీ పారాగ్లైడింగ్ వ్యూ అయితే అదిరిపోయింది. మేమైతే ఎక్కువ ఇక్కడ టైం స్పెండ్ చేయలేదు, టైం వేస్ట్ చేయలేదు. కొత్త ప్లేస్కి తీసుకెళ్తామన్నాం కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు ఆన్ the వేలో ఉన్నాము. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి ట్రెక్కింగ్ చేస్తే మనకు ఒక శివలింగం గుడి అయితే మనం దర్శనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
వా, ఏం చిన్న వెళ్దామా?
ఎక్కడికి?
అక్కడ ఎత్తు మీద వాటర్ కంటిన్యూగా
అదే శివలింగం దగ్గర.
వద్దు.
శివలింగం మీద పడతాయి. మాకు టైం లేక మేము ఆ పాయింట్కి వెళ్ళలేదు.
ये है ट्रैक, यहाँ से शिवलिंग, वो देखो कैसे जमा हुए फोटोज वगैरह।
సో మీకు టైం దొరికితే కంపల్సరీ ఆ టెంపుల్ని విజిట్ చేయండి.
నేను తీయనా? చిన్న.
ఇప్పుడు వరకు అయితే రోడ్స్ బాగున్నాయి. ఇప్పుడు ఆఫ్ రోడింగ్ స్టార్ట్ అయింది. చూసారా, రోడ్డు మొత్తం దుమ్ము దుమ్ము. ఇదే మన ఫస్ట్ స్పాట్. చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మనం రీచ్ అయింది ఎక్కడో చెప్తాను. ఇప్పుడు మనం చూడబోయే place one of the must visit place in Manali.
बनाना जल्दी से
వెళ్తూ వెళ్తూ మా డ్రైవర్ మొత్తము అంతా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు.
इससे क्या होता है, गाड़ी फ्री नहीं लगती और
స్నో ఎక్కువ ఉంటే బండికి మనం ఏం మెజర్స్ తీసుకోవాలి అవన్నీ చెప్తున్నారు.
मैम
हिंदी में आया.
इंग्लिश में नीचे।
आएगा। बाकी पोज का रहता है, हमारा पोज हम बताएंगे, सिलेक्टेड फोटो रहते हैं, जो अच्छा लगता है उसी।
नो ప్రాబ్లం. తీసుకుందామా ఫోటో ఒకటి? మనాలి అటల్ టన్నెల్ దగ్గర ఉన్నాము. Longest Atal tunnel of Manali. చూడు, చాలా చల్లగా ఉంది. అటల్ టన్నెల్కి వచ్చేసాము మనాలిలో. This is one of the longest tunnel అన్నమాట. దీన్ని విజిట్ చేద్దాం ఇప్పుడు. ఇక్కడ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా స్నోఫాల్ పడితే సూపర్ ఉండేది. చూడండి, that is called Atal tunnel. ఇక్కడ నుంచే రోహతాంగ్ పాస్, సిస్సు, మనము కోక్సర్ అది వెళ్తాము. This is the place, important place అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఈ టన్నల్ కంపల్సరీ విజిట్ చేయాలి. ఇంత లాంగెస్ట్ టన్నల్ ఎలా కట్టారు అనేది మనం చూడాలన్నమాట. చూడండి వ్యూ ఎంత బాగుందో.
ఈ ప్లేస్లో అందరూ చాలా మంది పిక్చర్స్, వీడియోస్ ఇవి తీసుకుంటారు. ఎందుకంటే లాంగెస్ట్ అటల్ టన్నెల్ అనమాట. 9 kilometers, 9.2 kilometers ఉంటుంది.
చాలా చల్లగా ఉంది. I don't want to leave this place, but వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే అటల్ టన్నల్ అటు సైడ్ ఏముందో చూడాలి కదా.
అసలు ఇంత పెద్ద టన్నల్ ఎలా కన్స్ట్రక్షన్ చేశారో అర్థం కావట్లేదు. ఎంతమంది కష్టమో ఇది. ఇలా ఇంత పెద్ద టన్నల్ ఎక్స్పీరియన్స్ కూడా మనం చేయాలి. చాలా బాగుంది అసలు ఆ లైటింగ్ అది, ఆ డ్రైవ్.
సింపుల్ వర్డ్స్లో మీకు చెప్పాలంటే టన్నెల్ ఇటు ఒక లోకం, టన్నెల్ అటు ఇంకొక లోకం, అది స్వర్గలోకం. ఇప్పుడు మనం ఆ లోకానికి ఎంటర్ అవ్వబోతున్నాం. సర్ప్రైజ్! వచ్చేసాం. అటల్ టన్నెల్ దాటేసి లోపలికైతే వచ్చేసాము ఇటువైపుకి. ఇక్కడ ఇంకెంత స్పెక్టాక్యులర్ ఉంటాయి, వ్యూస్ ఎలా ఉంటాయో మీరే చూడండి. ఈ అందాలు వర్ణనాతీతం, అంత అందంగా ఉంటాయి. ఎంత బాగున్నాయో చూసారా ఆ మబ్బులు, కొండలు, ఈ రోడ్డు. ఈ వస్తున్న బ్రిడ్జ్ పేరు చంద్ర బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్తే సిస్సు అటు వెళ్తాము, రోహతాంగ్ అవి కోక్సరు ఇటు సైడ్ నుంచే వెళ్తాం అన్నమాట. మేము ఒక కొత్త ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని అన్నాను కదా, అది రైట్ సైడ్కి వెళ్ళాలి. ఆ రైట్ సైడ్ వెళ్తే మీకు ఆ ప్లేస్కి రీచ్ అవుతాము. ఇది ఒక మంచి సెంటర్ పాయింట్ అనమాట. ఇక్కడ కొంచెం దిగి మేము టీ అది తాగాము. మీకు ఇక్కడ అన్ని ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను చూడండి క్లియర్గా. వ్యూ పాయింట్ చాలా బాగుంది.
వాటర్ కూడా రావాలి నాకు. ఇది చంద్ర బ్రిడ్జ్ అంటారు. అక్కడ చూడండి, చంద్ర బ్రిడ్జ్ అని రాసుంది. ఇక్కడ వాటర్ చూడు, కలర్ చూడు వాటర్ది ఎంత బాగుందో, ఆసమ్ కదా.
వావ్,
సూపర్ ఉంది. అక్కడ మబ్బులది అక్కడ చూడు, దూదిలా ఉన్నాయి మబ్బులు. ఏమన్నా అందమా మనాలి ఇది.
Hey, what do you say? This whole town could be red by the end of the day. If you feel alright, we could throw it and drive. With the radio up so loud they can hear us from miles. Me and you, nothing to do. These days they come and go. Me and you, nothing to lose. I feel it in my soul. So let's let the good times roll.
వ్యూస్ చూస్తున్నారు కదా, ఎంత మైండ్ బ్లోయింగ్ ఉన్నాయో. ఇదే ప్లేస్. దీనివల్లే మేము ఏంటి సోలాంగ్, రోహతాంగ్ అన్ని స్కిప్ చేసి ఈ కొత్త ప్లేస్ మీకు చూపించాలి, ఎక్స్ప్లోర్ చేసి చూపించాలి అని చెప్పి ఇటు సైడ్ వచ్చాము. వ్యూస్ అయితే మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఆఫ్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. ఎటు చూసినా ఏంటంటే ఆఫ్ రోడింగ్ ఉంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వ్యూ పాయింట్కి వచ్చేసాం, నియర్ బై, ఆల్మోస్ట్ నియర్ బైలో ఉన్నాం. రోడ్కి ఎటువైపు చూసినా పెద్ద పెద్ద కొండలు ఎంత హైట్లో ఉన్నాయంటే ఏం చెప్పాలి అసలు. కళ్ళు ఇంకా నేను అది చూస్తుంటే ఎంత చూసినా చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయి. ఎటు చూసినా అందం, అందానికి ఏం కొరవలేదు. మనాలి చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఈ డ్రైవ్ అయితే మీరు సూపర్గా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అలాగే ఐస్ కూడా కరుగుతుంది రోడ్డు మీదకి. చూసారా, ఇక్కడ మొత్తం వాటర్ వాటర్ కనిపిస్తుంది. చాలా డేంజరస్ కూడా, స్లిప్పరీ ఉంటుంది, ఐస్ కారుతుందన్నమాట. కొండలు పైకి ఎక్కాలి ఇప్పుడు. ఆ ఎక్కేటప్పుడు మనకి కొంచెం కానీ వెహికల్ కానీ స్కిడ్ అయినా ఏం చేసినా లోయలోకే, ఇంకా మీకు తెలిసిందే. గాలి చూసారా ఎంత హెవీగా వస్తుందో. సో మీరు ఏంటంటే ముందే ప్రిపేర్ అయ్యి రావాలి. జాకెట్స్ అవన్నీ వేసుకొని గాలి తగలకుండా మఫ్లర్స్ అవి తెచ్చుకోండి. అలాగే హ్యాండ్ గ్లౌజెస్ కంపల్సరీ ఉండాలి. మళ్ళీ స్నోఫాల్ అవుతే కూడా చాలా డేంజరస్. స్నోఫాల్కి కూడా మనము ముందే ప్రికాషన్స్ తీసుకోవాలి.
लद्दाख भी मैम बढ़िया रहता है।
हम लोग लद्दाख नहीं गए, जाना है इस बार, नेक्स्ट टाइम। ऐसे देखना किस्मत हम जिंदगी में।
आइस जमी है।
हाँ, देखिए।
यहाँ प्रॉपर थ्रो नहीं होती है गाड़ी, है ना, इस रोड पे।
ये लद्दाख गए थे आप?
लद्दाख नहीं पहुंचे।
మేమైతే క్లియర్గా స్కై ఉందని చెప్పేసి మేము అక్కడ మనకి డ్రెస్సెస్ దొరుకుతాయి, అక్కడ రెంట్కి తీసుకోవచ్చు. బట్ మేము తీసుకోలేదు, ఎందుకంటే స్కై క్లియర్గా ఉంది, ఏం స్నోఫాల్ ప్రెడిక్షన్స్ లేవు. సో ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం అని మేము డ్రెస్సెస్ అయితే తీసుకోకుండానే వచ్చేసాము. అంత చల్లగా కూడా ఏమనిపించట్లేదు. చూసారా, డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా కార్ పార్కింగ్ చాలా లాంగ్గా ఉంటుంది, అందుకే పొద్దున్నే రావాలి అని చెప్పి మా డ్రైవర్ సజెస్ట్ చేశారు. ఈ ప్లేస్కి రీచ్ అవ్వడానికి చాలా ట్రాఫిక్ జామ్స్ అయితే అవుతూ ఉంటాయి. లేట్ అవుతా ఉన్న కొద్దీ ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. అందుకే మీరు ఎర్లీ మార్నింగే మీరు ఈ ప్లేస్కి రావాల్సి వస్తుంది. కార్ పార్కింగ్ దొరకడం చాలా కష్టం అంట. ఎంత లాంగ్ లైన్ ఉందో మీరే చూడొచ్చు.
मई जून अप्रैल,
May June.
मई जून उससे
ఇక్కడ ప్రతి పార్కింగ్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ పార్కింగ్ నెంబర్ దగ్గర ఎక్కడైతే వాళ్ళు డ్రాప్ చేస్తారో మళ్ళీ మనం అక్కడే వచ్చి ఎక్కాల్సి వస్తుందన్నమాట. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్, మీరు గుర్తుపెట్టుకోవాలి. స్నో మరీ ఎక్కువైతే లేదు, కానీ ఇక్కడ యాక్టివిటీస్, చిన్న చిన్న యాక్టివిటీస్ జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ గాలికి నా గొంతుకైతే బొంగురుపోతుంది, మళ్ళీ మళ్ళీ క్లియర్ చేసుకొని మీతో మాట్లాడుతున్నాను.
ఏంటి లొకేషన్ పేరేంటి? ఇటు చూడు, ఈ లొకేషన్ పేరేంటి?
గ్రాంఫు.
ఎక్కడిది, ఏ రూట్లో?
ఇది లాహోల్ వెళ్ళే రూట్.
రోహతాంగ్ పాస్ రోడ్డు కదా ఇది?
కాదు.
కాదా?
కాదు, రోహతాంగ్ వెళ్ళలేదు మనం, గ్రాంఫు వచ్చాం.
ఆహా, ఓకే.
యా,
ఎలా ఉన్నాయి లొకేషన్స్?
చాలా బాగుంది.
మెంటల్ ఎక్కిస్తున్నాయి అసలు ఒక్కొక్క లొకేషన్స్ కదా.
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనైతే జారి పడిపోయేదాన్ని.
చూడండి లొకేషన్స్ ఎంత బాగున్నాయి, మైండ్ దొబ్బేస్తుంది చూస్తుంటే లొకేషన్స్. చిన్న స్మాల్ ట్రెక్కింగ్ ఉంది, స్నో చూడాలంటే స్మాల్ ట్రెక్కింగ్ చేయాలి. ఓయ్, అంత ఎడ్జ్ నుంచి ఎందుకు నడుస్తున్నావు? ఇటు ఇటు వెళ్ళు.
ఎక్కలేక.
అసలు ఎడ్జ్ నుంచి అసలు మెల్లగా చూసి వెళ్ళు.
తనతో మాట్లాడుతూ చూసుకోలేదు. స్లాంటింగ్గా ఉంటుంది ప్లేస్, కొంచెం ట్రెక్కింగ్ ఉంది, చాలా తక్కువ, అంతేం డేంజరస్ ప్లేస్ కాదు. కాకపోతే ఐస్ దాకా వెళ్ళాలి కదా అక్కడ.
ట్రెక్కింగ్ ఈజీగానే ఉంది కదా.
బాగానే ఉంది, ఈజీ. అవును, నాకు ఆయాసం వస్తుంది తొందరగా, సో నడవలేకపోతున్నా. బట్ మంచిగా ఫిట్గా ఉంటే సూపర్ ఉంటుంది పై వరకు వెళ్తే.
చలో అయితే మెల్లగా వెళ్దాం.
యా, స్లోగా.
ప్లేస్ పేరు చెప్పాను కదా, ఇదే గ్రాంఫు అంటారు. ఇది కొత్త ప్లేస్, అన్ఎక్స్ప్లోర్డ్ అనమాట, లిటిల్ ఎక్స్ప్లోర్డ్, not much.
చెప్పు ఇప్పుడు నీ ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్పు.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, మార్వలస్. చిన్న ట్రెక్కింగ్ అంతే, ఈజీ. అది కూడా స్లిప్పరీ లేదు, గ్రాస్ ఉంది, కొంచెం అణిగి ఉంది, సో ఏం స్లిప్ కావట్లే.
ఓకే, పెద్ద చలి కూడా ఎక్కువ లేదు, ఎండ రావటం వల్ల చూడండి ఎండ వచ్చింది. సో కొంచెం మీడియంగానే ఉంది, హెవీగా అయితే లేదు చలి. Okay, I will manage it.
Yes, we can manage. Ice అయితే కనిపిస్తుంది అక్కడక్కడ. పైకి వెళ్తే అక్కడ చూపించు, ఆ పైన ఐస్ కొంచెం ఎక్కువ ఉంది, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా. అక్కడ వెళ్తున్నారు
కాసేపు కూర్చో వెళ్దాం.
మన కాశ్మీర్లో ఉన్నంత చలి లేదు ఇక్కడ.
అవును, అది ఎండ రావటం వల్ల.
కానీ ఎంజాయ్మెంట్ బాగా ఉంది ఇక్కడ.
అవును,
వ్యూ పాయింట్స్ చాలా బాగున్నాయి. కాశ్మీర్ కాశ్మీరే, మనాలి మనాలియే.
అవును, దేనికి అదే.
దేని అందం దాందే.
అవును, దేన్ని దేనితోనూ కంపేర్ చేయలేం మనం.
అవును, చేయలేం. దా పైకి వెళ్దాము, నెక్స్ట్ వద్దా
వండర్ఫుల్ వ్యూస్. వెళ్దాం, స్నో సైడ్ అన్నీ కవర్ చేద్దాం.
మళ్ళీ సిసి కూడా వెళ్ళాలి, టైం బాగా వస్తుంది.
ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద రాక్స్ అయితే ఉంటాయి. దాని మీద నుంచి మనము ఎన్నో పిక్చర్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, రీల్స్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది వ్యూ పాయింట్. అలా ఎక్కి మనం ఎంజాయ్ కూడా చేయొచ్చు అనమాట. స్నోతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి స్నో పాయింట్ కనిపిస్తుంది.
అదిరిపోయిందా? ఇక్కడ ఐస్ ఉందిగా, చాలా చిన్న ఈ ఐస్లో ఇగో ఇక్కడ. ఓకేనా, పట్టుకో. ఇగో ఇది ఇక్కడ పెట్టు.
ట్రెక్కింగ్ చేసి చేసి అలసిపోయి
కాఫీ కావాలి మాకు.
కాఫీ తాగుతుంది Sridevi.
Thank you. वो कश्मीर में कावा चाय मिलता <laughs> यहाँ पे कॉफी <laughs>
हाँ जी, वहाँ वहाँ कावा चलता है, यहाँ कॉफी चलता है। प्लस
నై చాయ్ హమ్కో.
है कि
బాగుందా? బాగుందా? బాగుందంటే తీసుకుంటా.
వేడిగా ఉంది, తాగు.
స్నో దగ్గర దిగట్లే మనం.
ఓయ్, కిందకెందుకు? అక్కడ మంచిగా అంత కనపడుతుంటే ఐస్.
అక్కడికి వెళ్దామా? పైగా
నడు, కొంచెం దూరమే.
ఆయనకే మంచిగా పక్కనే ఉంది కదా ఎక్కువ అంటారు, నాకు దూలు తేరుతుంది పైకి ఎక్కేసరికి.
ఇదిగో ఈ రూట్లో పద. చలో.
ఎంత అలసిపోయినా ఇంత అందాలు, కొండ, మంచు ఇవి చూసి మన అలసటంతా పోతుంది. ఎంతైనా పర్లేదు, మనం అది ఫేస్ చేయొచ్చు, అంత బాగుంది ప్లేస్.
Super experience, awesome. టోపీ ఉంచురా.
ఈ రీల్స్ కోసం మా కష్టాలు చూడండి. ఇక్కడంతా ఏంటంటే మళ్ళీ మళ్ళీ రాలేం కదా, మరి ఇంత దూరం వచ్చినప్పుడు మన సాటిస్ఫాక్షన్ కొరకు మనం మూమెంట్స్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది.
చేతికి రావట్లేదు,
నిన్న పడింది ఇది,
గడ్డ కట్టేసింది మొత్తం. స్నో రావట్లే. స్నో చేతికి రావట్లేదు. పైకి వెళ్దామా?
అటొద్దు.
మనీషా, ఒక పక్క నుంచి ఎండ, ఒక సైడ్ నుంచి స్నో. లైఫ్ లో ఇంకేం కావాలి? This is called enjoyment. Dark వస్తుంది.
ఫోటోది.
ఇలా అయితే మా టైం అంతా స్పెండ్ చేసి మేము ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, సిస్సు. సో అక్కడి నుంచి బయలుదేరాము. కిందకి దిగడానికి కూడా చాలా జాగ్రత్తగా దిగాల్సి వస్తుంది, ఎందుకంటే పడకూడదు కదా. మళ్ళీ ఎంజాయ్మెంట్తో పాటు మన సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవాలి. సో స్లోగా నేనైతే కిందకి వెళ్ళిపోయాము. ఈ ప్లేస్ని అయితే చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఎందుకంటే చాలా పైకి కూడా నడవచ్చు. It depends upon your capability అనమాట. మన స్ట్రెంగ్త్ని బట్టి మనం ఎంత పైకి వెళ్ళాలో వెళ్ళొచ్చు. ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేసేసి వ్యూస్ అన్నీ చూసుకొని మేము నెక్స్ట్ పాయింట్కి అయితే బయలుదేరిపోయాము.
చలో.
అది అది తీసావా?
ఆ,
అది వెళ్ళిపోయింది కదా లొకేషన్.
అవును. 360.
అక్కడ చూడు, ఆ పైన మంచి కారుతుంది. అక్కడ అక్కడ పైన మంచి కారుతుంది చూడు.
అవును.
చాలు దా. బుల్లెట్ మీద వెళ్తే ఇంకా బాగుంటది.
అవును.
క్రేజీ ఎక్స్పీరియన్స్ కావాలంటే బుల్లెట్ మీద కూడా రావచ్చు. టూ వీలర్, కార్ అవసరం లేదు, టూ వీలర్ మీద కూడా రావచ్చు. అంత బాగున్నాయి లొకేషన్స్. క్రేజీ కదా. Camp experience super.
ఇధర్ ఇధర్ ఓయ్.
Full enjoy.
ఇలా మేము చాలా మూమెంట్స్, బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము ఇక్కడ. అలాగే ఇక్కడ ఫుడ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఆకలి వేస్తే మేము రిఫ్రెష్ అవ్వచ్చు ఇక్కడ.
ఇక్కడ చూడు, అక్కడ ఒక్కసారి అది వస్తుందో చూడు ఆ పై.
ఆగు, ఆ.
Hey, what do you say? This whole town could be red by the end of the day. If you feel alright, we could throw it and drive. With the radio up so loud they can hear us from miles.
Me and you, nothing to do. These days they come and go. Me and you.
ఇలాంటి మంచి మూమెంట్స్ మీకు చూపించి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాము. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో నేను సిస్సు మిగతా అన్ని కవర్ చేస్తూ ఉంటాను. వీడియో ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయింది, అందుకే నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇప్పటికీ నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను. మాతో పాటు మీరు కూడా ఈ వ్యూస్ అన్నీ చూసి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Signing off Sridevi Talkies. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కంపల్సరీ మిస్ కాకుండా చూడండి. పారాగ్లైడింగ్, కుళ్ళు, ఇంకా సిసు, కోక్సర్ ఇవన్నీ కూడా చూపిస్తాను.